నమస్తే అండి. నూతన సంవత్సర వేళ ప్రభుత్వానికి వాలంటీర్లు బిగ్ షాక్ ఇవ్వనున్నారు. రాష్ట్రంలో వాలంటీర్లు 3 రోజుల పాటు నిరసన కార్యక్రమాలు చేపట్టనున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు వాళ్ళు. వైసీపీ ప్రభుత్వం హయాంలో తీసుకొచ్చినటువంటి వాలంటీర్ వ్యవస్థ, ఈ వ్యవస్థకు న్యాయం చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, వాలంటీర్లను రక్షించాలని, స్థిరమైనటువంటి ఉద్యోగ భద్రత ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేస్తూ ఈ నిరసనలు నిర్వహించనున్నట్టు స్టేట్ వాలంటీర్స్ అసోసియేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు జి ఈశ్వరయ్య ప్రకటించారు. అయితే ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రకారము, హామీ ప్రకారం వాలంటీర్లకు న్యాయం చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. నిరసన కార్యక్రమాలు కూడా తలపెట్టారు. అది జనవరి 2 నుంచి ప్రారంభం కానున్నాయి. 3 రోజుల పాటు నిరసన తెలపనున్నారు. అయితే జనవరి 2న గ్రామ వార్డు సచివాలయాలు అడ్మినిస్ట్రేటర్లకు వినతి పత్రాలను అందజేయడం, అలాగే జనవరి 3న జిల్లా కేంద్రాల్లో మోకాళ్ళ మీద కూర్చొని భిక్షాటన కార్యక్రమం చేయటం, అలాగే జనవరి 4న బ్యాక్ టు వాక్ పేరిట వెనుకకు నడుస్తూ CM Chandrababu, deputy CM Pawan Kalyan తీరుపైన వ్యతిరేకత వ్యక్తం చేయటం, ఈ కార్యక్రమాల ద్వారా తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని, వాలంటీర్లకు న్యాయం జరిగేలాగా వారు నిరసన కార్యక్రమాలు తలపెట్టుకున్నారు. అయితే కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను నెరవేర్చడంలో జాప్యం చేయడం వలన ఈ ఆందోళనకు దారితీసిందని చెప్పుకొచ్చారు. అయితే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు ప్రభుత్వం వీరికి మాత్రం అనుకూలంగా నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం అయితే ఉంది అనేటటువంటి సమాచారం. త్వరలోనే chandrababu, pawan kalyan ఈ వాలంటీర్ వ్యవస్థపై వాలంటీర్లపైన స్పందించి వారికి ఓ భరోసా కల్పించేటటువంటి ఛాన్స్ ఉందని రాజకీయ విశ్లేషకులు ఇప్పుడు భావిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం రాష్ట్రంలో 1,00,000కు పైగా వాలంటీర్లు ఉన్నారు. వారికి ఉద్యోగ భద్రత కల్పించి స్థిరమైనటువంటి వ్యవస్థను కల్పించాలని, స్థిరంగా వారికి భద్రత కావాలని ప్రభుత్వం త్వరలోనే ఇటువంటి విధంగా కసరత్తు చేస్తుంది అనేటటువంటి విధంగా ఇప్పుడు టాక్ వినిపిస్తున్నటువంటి పరిస్థితి. అలాగే రాజకీయ విశ్లేషకులు కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇచ్చిన హామీ మేరకు గౌరవ వేతనం కూడా 10,000 రూపాయలు ఇచ్చే పరిస్థితి కూడా రావచ్చు అన్నటువంటి విధంగా కూడా టాక్ వస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి ప్రభుత్వం అయితే ఈ వాలంటీర్ల పైన ఎటువంటి నిర్ణయము కూడా తీసుకోలేదు. ఇవన్నీ కూడా ఒక ఊహాగానాలు మాత్రమే. అయితే ఈ విధంగా పవన్ కళ్యాణ్, సీఎం chandrababu గారు కూడా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని వాలంటీర్లకు న్యాయం చేసి స్థిరమైనటువంటి భద్రత, ఉద్యోగ భద్రత కల్పించాలని వారు కోరుకుంటున్నారు. అలాగే గౌరవ అధ్యక్షుడు రాష్ట్ర వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి జి ఈశ్వరయ్య మాట్లాడుతూ, గ్రామ వాలంటీర్ వ్యవస్థ అనేటటువంటిది యువతల ప్రజలకు, ఈ గ్రామ వార్డు సచివాలయాలకు కూడా మంచి ఉపయోగకరమైనటువంటి వాలంటీర్లని, అట్లాంటి వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించడము అన్నది ప్రభుత్వ బాధ్యత అని, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా ఈ వీటిని అమలు చేసి మాకు ఈ వాలంటీర్లకు న్యాయం చేసి సరైనటువంటి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతున్నామని ఆయన ఈ విధంగా చెప్పుకొచ్చారు. ఈ విధంగా మాకు న్యాయం చేయని ఎడల ఇంకా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా తలపెడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేశారు. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.